జీడిమెట్లలో ఒక ఇష్యూ బయటపడింది. ఇలా ఒక సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో కలిసి వాళ్ళ మదర్ని చంపేసింది అనమాట. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
చంపడం న్యాయమే.
ఎందుకు?
ఎందుకంటే మరి నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి కడుపు చించుకొని కానీ పదహారేళ్ళు పెంచింది కదా, దానికి చంపడం న్యాయమే.
ఉమ్,
ఎందుకనంటే మరి తల్లిని కాకపోతే ఎవరిని చంపిద్ది?
ఉమ్,
అక్కడ తల్లి కాకపోతే ఎవరు అడ్డమయ్యారా అమ్మాయికి? ఇంకెవరైనా అడ్డమయ్యారా? ఆ అబ్బాయి వద్దు వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. తల్లిగా బిడ్డల క్షేమాలు తల్లిదండ్రులు కాకపోతే ఇంక ఈ ప్రపంచంలో ఎవ్వరూ చూడలేరు, ఎవరు కోరలేరు కూడా. అటువంటి తల్లిదండ్రులనే చంపుతున్నారంటే ఈ మూర్ఖులు, ఈ మూర్ఖులకి మరి ఏమని చెప్పాలా? వీటిని ఆడయ్యనాలా లేకపోతే ఇంకేమనాలా? అందుకని ఈ నరకం, ఈ బాధలు, ఈ కష్టాలని చూడలేక కూతురు చేతుల్లోనే హతమైపోయిన తల్లి మంచిదే కదా, అందుకనే మంచిదేనని చెప్పాను. ఇటువంటి మూర్ఖుల్ని ఏం చేయాలో తెలుసా?
ఉమ్.
కాలు చెయ్యి తీసి రోడ్ల మీద వేసేయాలి. ఆడవాళ్ళు కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి. ఎందుకు ఇలా ప్రేమల కోసం? పోనీ వాడు ఏమైనా లైఫ్ లాంగ్ ఉంటాడా? సరే, ఆ అబ్బాయి కోసం ఈ తల్లిని చంపావు, వాడి పంతొమ్మిది ఏళ్ళు ఉన్నాయి, నీ పదహారు ఏళ్ళు ఉన్నాయి, చంపావు. ఆ అబ్బాయి నీ కోసం లైఫ్ లాంగ్ ఉంటాడా? ఉంటాడని గ్యారంటీ ఉందా? రేపటి రోజున ఏదో ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే రేపటి రోజున కష్టం బాధ వస్తే తల్లిదండ్రులు కాకపోతే ఈ అమ్మాయిని ఎవరు ఆదుకుంటారు? ప్రేమించు, పెళ్లి చేయి, ఒప్పుకోలేదనుకో తీసుకొని వెళ్ళిపో ఎక్కడికైనా. తర్వాత ఒకళ్ళ ఇద్దరు పిల్లలు పుడితే వాళ్లే చేరదీస్తారు, వాళ్లే ప్రేమాభిమానాలు చూపిస్తారు. ఒక మనవరల్లా మనవన్న తీసుకొని వస్తే ఆ అమ్మమ్మ ఎత్తుకోక ఏం చేసిద్ది, ముద్దాడకి ఏం చేసిద్ది? అటువంటి తల్లిని వాళ్ళ నువ్వు చంపి ఏ నీ ప్రియుని పెట్టుకుని నువ్వు జైల్లో ఉన్నావంటే మీరే బాబు ఆడోళ్ళంటే ఎట్టంటే ఆడోళ్ళు అంటే అట్టంటే ఆడోళ్ళు అనమాట.
అమ్మితే కాదు.
అలా ఉన్నారు మీరు.
ఉమ్. సో మరి పెంపకం బాగాలేదంటారా లేకపోతే?
పెంపకం కాదు, ఆ తల్లి గతం ఎలా ఉందో, ఆ తల్లి ఆ అమ్మ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి పెంచిన పెంపకం ఎలా ఉందో, ఆ తల్లికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, ఆవిడ ఏ కష్టపడి పెంచిందో, ఏ పదేళ్లలో పాస్ పని చేసి పెంచిందో, ఎవరిళ్లలో అంట్లు కడిగి పెంచిందో, లేకపోతే వాళ్ళ నాన్న ఏం చేసి పెంచాడో తెలియదు కదా, తండ్రి ఉన్నాడో లేడో తెలియదు.
సో ఉమ్.
కానీ తల్లిని మాత్రం ఇట్లా చంపిందంటే మరి అంతటి గనురాలైతే తల్లిని చంపేటంతటి హంతకురాలైందో ప్రజలు తెలుసుకుంటే బాగుంటది.
సో మరి మనం చాలా కేసులు చూసాం, అందులో అబ్బాయిలందరూ ఆ బాయ్ ఫ్రెండ్స్ అందరూ కూడా గాంజాయి బ్యాచ్ చప్రిగాళ్ళు ఉన్నారు. సో అమ్మాయిలు ఎందుకు అలాంటి వాళ్ళకే పడుతున్నారంటారు?
ఎదవలకే అమ్మాయిలు పడతారు, ఎదవలనే అమ్మాయిలు నమ్ముతారు, ఎదవల కోసమే ప్రాణత్యాగాలు చేస్తారు. మంచివాడిని ఒక ఒక అరవై డెబ్బై వేల రూపాయల జీతగాడిని, కొంచెం చదువుకున్న అబ్బాయిని, ఒక మిడిల్ క్లాస్, ఒక పూర్ క్లాస్ అబ్బాయిని, చదువుకున్నవాడిని ఎవరు ఇప్పుడు నమ్మరు, పెళ్ళిళ్ళు చేసుకోరు. హనీమూన్ మర్డర్ ఏమైందయ్యా? వాడు ఎట్టున్నాడు? అమ్మాయి ప్రేమించినోడు, సోనం అనే అమ్మాయి ప్రేమించినోడు ఎట్టున్నాడు? ఉడతలు పట్టే వాళ్ళ ఉన్నాడు.
ఉమ్, అదే.
ఆ హస్బెండ్ ఎలా ఉన్నాడు? మహారాజులా ఉన్నాడు.
ఉమ్.
మరి వాడి కోసం వీడిని ప్రాణత్యాగం చేపించలా? ఇట్లాగే ఎదవలకే అమ్మాయిలు పడతారు, ఎదవలనే అమ్మాయిలు నమ్ముతారు. కసాయి వాడిని గొర్రె నమ్మినట్టు ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు అంత తెలివి తక్కువగా లేరు, చాలా షార్ప్, చాలా డేంజర్గా ఉన్నారు అమ్మాయిలు అయితే. కానీ తల్లుల్ని తండ్రుల్ని చంపే అంతటి స్థాయికి ఎదిగారు అంటే వీళ్ళు ఎంతండి ఎదవలెంబడ పడితే వీళ్ళు ఇటువంటి సలహాలు ఇస్తే తల్లుల్ని తండ్రుల్ని చంపుతున్నారు అనేది కూడా ప్రజలు తెలుసుకుంటారు.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఆ అమ్మాయి ఆ అబ్బాయిని.